భారతీయ జనతా పార్టీకి ఉన్న అతి తక్కువ ఓటు శాతం ఇప్పుడు Chandrababu నాయుడు గారికి కీలకం కాబోతుందా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. వాస్తవానికి బీజేపీకి ఉన్న పట్టు టీడీపీకి తెలుసు, Chandrababu నాయుడు గారికి తెలుసు, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు టీడీపీకి. సో అయినా అయినా సరే ఒక ఆరు ఎంపీ సీట్లు, పది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చుకొని మరి టీడీపీ బీజేపీతో కలిసి వెళ్ళడం అంటే ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే బీజేపీతో పొత్తు టీడీపీకి ఎలా అధికారం తెస్తుంది అనే మాట, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అంటే బీజేపీకి ఉన్న ఓటు శాతం చాలా కీలకం. అందుకే ఆయన బీజేపీని వదులుకోవట్లేదు అనేది. ఎందుకంటే అక్కడ బీజేపీ ఏపీలో ఒక బలమైన ఫోర్స్గా ఉన్నట్లుగా టీడీపీ భావిస్తోందా అంటే బీజేపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చినవి జీరో పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు. ఒక రకంగా నోటాతో పోటీ పడి మరి భారతీయ జనతా పార్టీ చతికిలబడింది. అలాంటి ఓట్లతో బీజేపీ ఏపీలో గేమ్ చేంజర్ ఎలా అవుతుంది అనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే ఇక్కడ Janasena విషయం తీసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆరు శాతం దాకా ఓట్లు వచ్చాయి. ఏపీ రాజకీయాల్లో ఈ ఆరు శాతం చాలా కీలకం. ఒక రకంగా డిసైడింగ్ ఫ్యాక్టర్గా కూడా Janasena ఉంటుంది అనడంలో ఎటువంటి అతో అతిశయోక్తి లేదు. కానీ కేవలం జీరో పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు ఉన్న బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు, పది అసెంబ్లీ స్థానాలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఒక రకంగా బీజేపీకి వచ్చిన ఓట్లు ప్రతి ఎంపీ సీట్లో కూడా చాలా దారుణంగా ఉన్నాయి. అలాంటిది ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను ప్రభావితం చేసే ఎంపీ సీట్లను అరడజన్ దాకా కట్టబెట్టడం అంటే టీడీపీ వ్యూహాత్మకంగా తప్పు చేస్తోంది అనే భావన ఆ పార్టీ పెద్దల్లోనే ఉంది. చాలామంది ఓపెన్ అవుతున్నారు, కొంతమంది ఓపెన్ అవ్వట్లేదు. కాకపోతే ఇక్కడ కీలకం ఏంటి అంటే ఖచ్చితంగా ఎన్డీఏలో ఉండాలి, ఎన్డీఏలో చేరాలి, ఎన్డీఏ బలం తనకు ఉండాలి, కేంద్రం సపోర్టు తనకు ఉంటేనే నెగ్గుకు రాగలం అనే ఒక ఆలోచనతోనే Chandrababu నాయుడు గారు ఈ పొత్తు పెట్టుకున్నారు అనేది. అందుకే వాళ్ళకి ఆ సీట్లు ఇచ్చైనా సరే బీజేపీతో అంటగాగుతున్నారు, బీజేపీతో కలిసి వెళ్తున్నారు, బీజేపీని వదిలే ప్రసక్తే లేదంటున్నారు. అందుకే ఫైనల్గా సీట్ల విషయంలో, నియోజకవర్గాల ఎంపిక విషయంలో ఇంకా తర్జన భర్జన జరుగుతున్నా ప్రతిదీ ఆచిచూచి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. కాకపోతే ఫైనల్గా Chandrababu ను ముఖ్యమంత్రి చేయడానికి భారతీయ జనతా పార్టీ సపోర్టు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది వేచి చూడాలి.